ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా, క్రియేటివ్ డైరెక్టర్గా పిఎంసి చూస్తున్నారు కదా, ఆ ప్రోగ్రామ్స్ అన్నిటి వెనకాల ఉన్న మరొక ధ్యాన విద్యార్థి పిఎంసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ Navakanth గారిది విందాం మనం. ఈరోజు ధ్యాన విద్యార్థి ప్రారంభం అవడానికి తను కూడా ఒక కీ మెంబర్. గట్టిగా చప్పట్లు కొడదామా? వారి మెసేజ్ తీసుకుందాం.
అందరికీ హాయ్. అయితే ఇందాక ఆనంద్ చెప్పినట్లు నేను కూడా చిన్న ఉన్నప్పుడే నైన్ నైన్త్ క్లాస్లోనే MEDITATION లోకి వచ్చాను. నేను ఎందుకు MEDITATION లోకి వచ్చాను నైన్త్ క్లాస్లోనే అంటే, అందరి ఇంట్లో కష్టాలు నష్టాలు అన్నీ చూసేవాడిని, ఏడుపులు బాధలు. సైకిల్ కొనియమంటే డాడీ సైకిల్ కొనియడు బాధ, చాక్లెట్లకు డబ్బులు ఇవ్వమంటే మమ్మీ డబ్బులు ఇవ్వదు బాధ, ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకునేవాడిని. అంతే కదా, ఇంట్లో వాళ్ళు కొనియమన్నా కానీ కొనిస్తారా? కొనియకపోతే మనకు ఏడుపు వస్తుందా రాదా? ఏడుపు వస్తుందా? మంచి బట్టలు కొనియమంటే కొనియరు, ఏడుపు వస్తుంది. సైకిల్ కొనియమంటే కొనియరు, ఏడుపు వస్తుంది. మరి చిన్నప్పుడు ఎందుకురా బాబు నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి అనుకునేవాడిని. మరి నేనే నాకేమో కావాలంటే అలా ఏమో కొనియరు. సరే, మరణం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, ఇట్లా చాలా. దేవుడు ఎక్కడుంటాడు, దేవుడు పైనుంచి నవకాంతికి వంద సైకిళ్ళు, లారీ చాక్లెట్లు రావాలని ఆశీర్వదించవచ్చు కదా, దేవుడు ఏం చేస్తున్నాడు పైనుంచి అనుకునేవాడిని కదా. దేవుడు ఆశీర్వదిస్తే నవకాంతికి ఓ వెయ్యి సైకిళ్ళు, ఓ లారీ చాక్లెట్లు, రెండు లారీల బొమ్మలు వచ్చేవి కదా అని అనుకునేవాడు. అసలు దేవుడు ఏడుంటాడు అని ఆలోచిస్తూ అట్లా మెల్లమెల్లగా MEDITATION వైపు రావడం జరిగింది. సరే, ఇక ముఖ్యంగా ఈరోజు ధ్యాన విద్యార్థి D V M Global Trust launching program ఒక అద్భుతమైన ప్రదేశంలో ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ప్రపంచంలోనే మొట్టమొదటి pyramid model school Bodhidharma public school. ప్రపంచంలోనే ఎక్కడా లేదు ఇట్లాంటి ఆదర్శాలతో పెట్టిన స్కూల్, ఇది మాత్రమే. ప్రపంచంలో ఎక్కడా లేని యూనిక్ స్కూల్లో మీరందరూ ఉన్నారు స్టూడెంట్స్గా. కాబట్టి మీకు మీరు ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకోండి కదా. ప్రప ఇప్పుడు వేరే వేరే స్కూళ్ళు చాలా ఉంటాయి, అన్ని స్కూళ్ళు ఒకటే రకంగా నడుస్తుంటాయి. ఇది ఒక ప్రత్యేకమైన స్కూల్. మీ స్కూల్లోకి గుడ్డు not allowed, non veg not allowed, అందరూ MEDITATION చేస్తారు. మీ రవీంద్ర సార్ MEDITATION చేస్తారు, టీచర్లు అందరూ MEDITATION చెప్తారు, ఎయిటీన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతాం. అట్లాంటి స్కూల్లో మనందరం పిల్లలుగా ఉండడం మన అదృష్టం. మీరందరూ గొప్ప అదృష్టవంతులు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని యూనిక్ స్కూల్లో మీరు స్టూడెంట్స్గా ఉన్నారు. అందుకనే ఈ యూనిక్ స్కూల్లో ఈ పిరమిడ్ కింద, అన్ని స్కూళ్ళల్లో పిరమిడ్ ఉంటుందా? కనిగిరిలో ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, పిరమిడ్లు ఉంటాయా? ఉండవు. మన స్కూల్లో మాత్రమే పిరమిడ్ ఉంటుంది. అందుకనే ఈ పిరమిడ్ ఉన్న స్కూల్లో లాంచ్ చేయాలి ధ్యాన విద్యార్థి. విద్యార్థులందరూ పిరమిడ్ కింద కూర్చుంటే ఈ పిరమిడ్ కిందనే ధ్యాన విద్యార్థి movement trust, global trust launch చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అండ్ ముఖ్యంగా patriji చిన్నప్పటి నుంచి పిల్లలకు ధ్యానం చెప్పాలి, పిల్లలకు ధ్యానం చెప్పాలి అని పిరమిడ్ సొసైటీ అన్నది ఎంతో ఇతోధికంగా పనిచేసింది. ఇప్పటిదాకా పిరమిడ్ సొసైటీ కొన్ని వేల స్కూల్స్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, భారతదేశ వ్యాప్తంగా కొన్ని వేల స్కూల్స్లో ధ్యాన కార్యక్రమాలు నిర్వహించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచే ధ్యానం చేయాలి అన్నది patriji ఆశయం. అందుకే patriji కూడా కొన్ని వేల స్కూళ్ళు విజిట్ చేసి పిల్లలందరికీ MEDITATION నేర్పించడం జరిగింది. హనుమంతుడు చిన్నప్పుడే ధ్యానం చేశాడు. అట్లా గొప్ప గొప్ప వాళ్ళందరూ చిన్నప్పటి నుంచే ధ్యానం చేశారు కాబట్టి గొప్ప వాళ్ళు అయ్యారు. ఇప్పుడు మనం కూడా చిన్నప్పటి నుంచే ధ్యానం చేస్తున్నాం కదా, కాబట్టి మనం కూడా గొప్ప వాళ్ళం అయిపోతాం ఆటోమేటిక్. అది అవుతామా? చిన్నప్పటి నుంచి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు పెద్దగా అయిన తర్వాత హనుమంతుడిలాగా గొప్ప వ్యక్తులు అవుతారు. హనుమంతుడు మూడు సంవత్సరాల వయసులోనే ధ్యానం చేశాడు కాబట్టి హనుమంతుడు గొప్పవాడయ్యాడు. భక్త ప్రహ్లాదుడు నాలుగైదు సంవత్సరాల వయసులోనే ధ్యానం చేశాడు కాబట్టి గొప్పవాడయ్యాడు. మనందరం కూడా చిన్నప్పటి నుంచే ధ్యానం చేస్తున్నాం కాబట్టి మనందరం అద్భుతంగా గొప్పవాళ్ళం అవుతాం. అందుకనే చిన్నప్పటి నుంచే పిల్లలకు ధ్యానం నేర్పించాలన్నది patriji యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగా ఇట్లాంటి స్కూల్ ఏర్పాటు చేశారు. ఇక మీదట DVM GLOBAL ట్రస్ట్ తరపున ఎన్నో కార్యక్రమాలు విద్యార్థుల కోసం చేయాలని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆనంద్ తీసుకుంటే కనుక ధ్యాన విద్యార్థి అనే ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకం కోసం patrijiతో పాటు ఓ మూడు నాలుగు సంవత్సరాలు జర్నీ చేసి ఇరవై నాలుగు గంటలు కష్టపడి, తిండి ఉన్నా తిండి లేకపోయినా, సరిగ్గా అకామిడేషన్ ఉన్నా అకామిడేషన్ లేకపోయినా, నేను పిల్లల కోసం ఈ పుస్తకం రాయాలి అన్న దృఢ సంకల్పంతో ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో భోజనం తినని డేస్ ఉన్నాయి. అయినా సరే పట్టు వదలకుండా నేను విద్యార్థి లోకానికి ఏదో ఒకటి చేయాలి, చిన్నప్పటి నుంచే పిల్లల్లో మార్పు రావాలి, పెద్దగా అయిన తర్వాత కాదు అనే ఒక గట్టి నిర్ణయం తీసుకొని విద్యార్థులందరికీ చాలా చక్కగా అర్థం అవ్వాలి ఆ పుస్తకం అని చెప్పి మల్టీ కలర్లో and cinema examples, real life examples ఎలా అయితే విద్యార్థులు ఇన్స్పైర్ అవుతారో అని చాలా రీసెర్చ్ చేసి patriji దాన్ని కొన్ని వందల సార్లు కరెక్షన్ చేసి తీసుకొచ్చిన పుస్తకమే ధ్యాన విద్యార్థి అని పిల్లల కోసం రాసిన పుస్తకం. ఎవరన్నా చదివారా ధ్యాన విద్యార్థి పుస్తకం? చూసారా కనీసం? మీలో ఎవరు చూడలేదా? మీరందరూ ధ్యాన విద్యార్థి పుస్తకం చదవాలి. ఓకే, ప్రతి విద్యార్థి ధ్యాన విద్యార్థి పుస్తకం చదవాలి. అట్లా పిల్లల కోసం ధ్యాన విద్యార్థి బుక్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ భారతదేశం మారాలంటే, ప్రపంచం మారాలంటే చిన్నప్పటి నుంచే పిల్లల్లో క్వాలిటీస్ డెవలప్ అవ్వాలి. చిన్నప్పటి నుంచే మన మైండ్లో ప్రోగ్రామింగ్ కరెక్ట్గా చేస్తే పెద్దగా అయిన తర్వాత బాగుంటారు అన్న లక్ష్యంతో ఒక గొప్ప వర్క్ పిల్లలందరికీ ధ్యానం నేర్పించడం, ప్రతి విద్యార్థి MEDITATION నేర్చుకోవడం అన్నది, దానికోసం ధ్యాన విద్యార్థి ట్రస్ట్ని ఆనంద్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆనంద్ అండ్ ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఎన్నో విభాగాలు ఉన్నాయి. దానిలో ఒక విభాగం ధ్యాన విద్యార్థి మూమెంట్ అన్నది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పిరమిడ్ టీచర్స్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళందరూ టీచర్లకు MEDITATION నేర్పిస్తారు. పిరమిడ్ ఇంజనీర్స్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళందరూ ఇంజనీర్లకి పిరమిడ్లు ఎట్లా కట్టాలో చెప్తారు. అట్లా వ్యవసాయం ఉంటుంది, ఆధ్యాత్మిక వ్యవసాయం, వాళ్ళకి వ్యవసాయం ఎలా చేయాలో నేర్పిస్తారు. అట్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో రకరకాల విభాగాలు ఉన్నాయి. ఇప్పుడు మేము పిఎంసి ఉన్నాం, మేము వీడియోస్ తీసి ఎట్లా ప్రసారం చేయాలి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేది మా పని, పిఎంసి పని. అట్లా ఒక్కొక్క విభాగం ఒక్కొక్క పని చేస్తుంటుంది. అలాగే ఈ ధ్యాన విద్యార్థి ట్రస్ట్ అన్న దానికి మెయిన్ ఎజెండా వచ్చి ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీలో అందరికీ ధ్యానం చేరాలి, ఆధ్యాత్మిక శాస్త్రం చేరాలి అన్న ఉద్దేశంతో ధ్యాన విద్యార్థి ట్రస్ట్ అన్నది స్థాపించడం జరిగింది. ఇట్లాంటి స్కూళ్ళు ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల స్కూళ్ళు రావాలి. రావాలా వద్దా? ఇట్లాంటి పిరమిడ్ స్కూల్స్ ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల స్కూల్స్ రావాలి. ఆ స్కూల్స్ అన్నీ ధ్యాన విద్యార్థి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతాయి, వస్తాయి స్కూల్స్. ఇట్లాంటివి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో స్కూల్సు, ఎన్నో కాలేజీలు, ఎన్నో యూనివర్సిటీలు రావాలి. వాటన్నింటి కోసం అవన్నీ స్థాపించడానికి పెట్టిన ట్రస్టే ధ్యాన విద్యార్థి మూమెంట్ ట్రస్ట్. పిల్లలందరికీ మెడిటేషన్పై ఎన్నో ప్యాంప్లెట్స్ ప్రింట్ చేయాలి, పంచాలి. MEDITATION టీచర్స్కి ప్రోత్సహించాలి. MEDITATION ఎవరైతే టీచ్ చేస్తారో వాళ్ళకి మినిమం శాలరీస్ ఇచ్చి అన్ని ఏరియాస్లోకి పంపించాలి. అండ్ అట్లానే లిటరేచర్ ప్రింట్ చేసి అన్ని స్కూళ్ళల్లో ఇవ్వాలి. టీచర్లకు అద్భుతంగా పిల్లలకు స్పిరిచువల్ సైన్స్ని వాళ్ళకు ఫస్ట్ టీచ్ చేయాలి. ఇట్లా ఎన్నో లక్ష్యాలతో ఈ ధ్యాన విద్యార్థి ట్రస్ట్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు చిన్నగా మన కనిగిరిలో మన స్కూల్లో స్టార్ట్ అయిన ట్రస్ట్ భవిష్యత్తులో ప్రపంచం అంతా వ్యాప్తిస్తుంది. ప్రపంచంలో ప్రతి దేశంలో ఇట్లాంటి పిరమిడ్ మోడల్ స్కూల్స్ ఉంటాయి, ప్రతి రాష్ట్రంలో ఉంటాయి.
ప్రతి విద్యార్థి ధ్యానం చేయాలి అన్నదే ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆనంద్ దీనికోసం, ఆనంద్కి టీచింగ్ అంటే ప్యాషన్. అంటే ఆయన ఒక్కొక్క మనిషి ఒకటి చేస్తున్నప్పుడు తృప్తి పొందుతాడు. ఇప్పుడు నేనున్నా అనుకో, నేను ఏదైనా క్రియేట్ చేస్తే తృప్తి పొందుతా. అంటే ఏదైనా ఒక కొత్త వీడియో రాసి చేస్తే నాకు తృప్తి వస్తుంది, లేదా ఒక కొత్త యానిమేషన్ ఏదైనా నేను స్టోరీ రాస్తే నాకు తృప్తి వస్తుంది. అట్లా ఒకటికి ఆడుకుంటే తృప్తి వస్తుంది, ఒకటికి పాడితే తృప్తి వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చేస్తే అమితానందం వస్తుంది. అట్లా ఆనంద్కి టీచ్ చేస్తే వస్తుంది. అందరికీ ధ్యానం చెప్పినప్పుడు ఆనందం అనిపిస్తుంది. అందుకనే ఈ టీచింగ్ చేయాలి ప్రతి విద్యార్థికి అన్న లక్ష్యంతో స్టార్ట్ చేసింది ఈ DVM GLOBAL అన్నది. ఈ DVM GLOBAL trust ద్వారా భవిష్యత్తులో ఎన్నో స్కూల్స్లో ధ్యాన తరగతులు జరుగుతాయి, ఎన్నో మంది టీచర్లకి SPIRITUAL SCIENCE పైన టీచింగ్ చేయడం జరుగుతుంది, ఎన్నో స్కూల్స్ స్థాపించడం జరుగుతుంది, ఎన్నో విద్యార్థులకి మోటివేషనల్ క్లాసెస్ ఇచ్చే ఎన్నో ట్రైనింగ్స్ dhyanavidyarthi trust నుంచి జరుగుతాయి. అట్లా భవిష్యత్తులో ఎన్నో జరగనున్నాయి. వాటన్నింటికీ ఇప్పటిదాకా పిరమిడ్ సొసైటీ చేసింది ఆల్రెడీ, స్కూల్స్లో ధ్యానం నేర్పించింది కొన్ని వేల స్కూల్స్లో. కానీ ఆర్గనైజ్డ్గా చేయాలి, దాన్ని ఒక పద్ధతి ప్రకారం చేయాలి, దాన్ని ఒక సిస్టమేటిక్గా చేయాలి, దానికి ఒక ఫండ్ క్రియేట్ చేయాలి, టీచ్ MEDITATION టీచ్ చేసే వాళ్ళకి ఒక ఫండ్ క్రియేట్ చేయాలి అన్న, ఇంకా ఫాస్ట్గా ప్రపంచం అంతా స్ప్రెడ్ అవ్వాలి అన్న లక్ష్యంతో ఈరోజు ఈ DVM GLOBAL ట్రస్ట్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది మీ అందరి మధ్యలో ఈరోజు ఈ ట్రస్ట్ లాంచ్ చేయడం కనిగిరిలో. ఎందుకు కనిగిరిలోనే చేస్తున్నామంటే రవీంద్ర లక్ష్యం కూడా అదే. రవీంద్రకు కూడా కొన్ని వందల స్కూళ్ళు స్థాపించాలి, ఇట్లాంటివి హాస్టల్స్ పెట్టాలి, పిల్లల్ని చిన్నప్పటి నుంచే అత్యున్నతంగా తీర్చిదిద్దాలి అన్న లక్ష్యంతో రవీంద్ర ఒక అడుగు ముందేసి ఎన్నో నష్టపోయినా, ఎన్నో వ్యయప్రయాలు వచ్చినా, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా ఈ స్కూల్ని స్టార్ట్ చేసి నిలబెట్టుకొని ఈరోజు ఇంత గొప్పగా చిన్నగా స్టార్ట్ చేసి ఈరోజు ఇంత అద్భుతంగా స్కూల్ నడిపిస్తున్నారు. రవీంద్ర ఒక గొప్ప అడుగు వేశాడు. కాబట్టి మీ రవీంద్ర సార్కి మీరు అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్, గట్టిగా. Thank you, thank you very much.